అందరికీ నమస్కారం అండి. నా పేరు Rajesh. ఈరోజు వచ్చేసి మనం మిలిటరీ స్కూల్కి వచ్చామండి. ఇది చాలా స్పెషల్ అన్నమాట. అసలు ఇక్కడ రావడానికి చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఇక్కడికి ఏ ఫారినర్స్ ఎలా ఉండరు. నేను వచ్చిన ఒకే ఒక ఫారినర్ అనమాట. మీకు ఈ మధ్య వీడియోలు ఎక్కువ చేయట్లేదు. కారణం నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది హాస్పిటల్లో. ఆ విషయం గురించి మీకు తర్వాత మీకు డిస్కస్ చేసి మీకు చెప్తాను. సో ఇదండి ఇప్పుడు మిలిటరీ స్కూలు, మనం అక్కడే ఉన్నాం. ఇప్పుడు ఈ మిలిటరీ స్కూల్లో అసలు ఏంటి విశేషాలు, ఎలా నేర్చుకుంటారు, వాళ్ళ ఫస్ట్ వాళ్ళ లీడర్స్ని కలుస్తాం. ఒక చిన్న కాన్ఫరెన్స్ ఉంది, ఆ కాన్ఫరెన్స్కి వెళ్తాం, లీడర్ని కలుస్తాం. ఆ తర్వాత మిగతా విషయాలన్నీ చూద్దాం రండి. ఈ విషయం అయితే మంచి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఆఖరిదాకా చూడండి, వీడియో స్కిప్ చేయకండి. Please like and subscribe guys. ఇప్పుడు దాకా ఫారినర్లు ఎవరు ఎంటర్ కాని ప్లేస్కి మనం ఎంటర్ అవుతున్నాం అన్నమాట. అదిగోండి మిలిటరీ చూసారా, చైనీస్ మిలిటరీ. మీరే చూడండి మొత్తానికి చూసారుగా మొత్తం. ఇప్పుడైతే లోపల ఇదిగోండి చిన్న కాన్ఫరెన్స్ వాళ్ళతోనే లోపల ఉన్నానండి. కాకపోతే మొత్తం వీడియో అయితే తీయలేను. ఆ కాన్ఫరెన్స్ అయింది. కాన్ఫరెన్స్ తర్వాత ఇదిగోండి వాళ్ళ మిలిటరీ కారులోనే నేను వాళ్ళ ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నమాట. వాళ్ళ ఇంటంటే ఇల్లు కాదండి, చిన్న ఆఫీస్ లాంటిది. ఆ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏముంటుందో చూద్దాం. అది చూసారా మొత్తం ఇదంతా మిలిటరీ మాట. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇది లోపల. అదిగోండి ఎదర ఫ్లాగ్స్ కూడా పెట్టున్నాయి చూసారుగా. ఇది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అన్నమాట. ఇందులోనే వెళ్తూ ఉంటారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా. ఇదిగోండి వాళ్ళ ఇంట్లోకి వచ్చామన్నమాట. అది వాళ్ళ ఆఫీస్ అన్నమాట, చిన్న ఆఫీస్. ఇక్కడ మెయిన్ మెయిన్ పీపుల్స్ మాత్రమే పిలుస్తారు. ఇక్కడ అటు అంటే ఎలా చెప్తామండి, అంటే ఒక్కొక్క లెవెల్ ఉంటుంది అన్నమాట. వీళ్ళకి మిలిటరీలో కొంతమంది కొన్ని లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వస్తున్న లెవెల్ ఏంటంటే సోల్జర్స్ కాదు వీళ్ళు, వీళ్ళు లీడర్స్ అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే చిన్న అంటే ఇప్పుడు కాన్ఫరెన్స్ అయింది కదండి, ఆ కాన్ఫరెన్స్ అయిన తర్వాత వీళ్ళ బాగా కలిసిన వాళ్ళు, అంటే బాగా తెలిసిన వాళ్ళు కానీ లేదా బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళతో ఒక చిన్న సఫర్ చేస్తారు ఇంట్లో. అదేంటంటే చాలా తక్కువ మందికి మాత్రం పిలుస్తారు. మనం కూడా అందులో జాయిన్ అయ్యాం. ఇదిగోండి హోగ్వా అంటారు దీన్ని, ఏదైతే చూస్తే సాంబార్లాగా అనిపిస్తుంది. ఇవన్నీ ఏంటంటే అప్పటికప్పుడు అందులో వేసేసుకోవడం, వేడివేడిగా తినేయటం అంతే, ఇంకా అలా చేస్తారు ఇక్కడ. సో నాకు కూడా వచ్చింది లక్కీగా వీళ్ళతో పాటు తినే అవకాశం. సో తిని చూద్దామండి వాళ్ళు ఏమేమి తింటారు. వాళ్ళు ఏంటంటే తాగుడు మాట. అంటే వీళ్ళు ఏదన్నా అంతంత లీడర్స్ ఎవరన్నా కూర్చుని తినేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా తాగుతారు. ఇదిగోండి మాకు కనిపిస్తున్నాడు చూడండి ఎదురుకుండా వైట్ షర్ట్ వేసుకుని తనే మెయిన్ లీడర్ వచ్చేసి. అదిగోండి తీసుకొచ్చాడు సారా. నిజంగా చెప్తున్నా అండి, సారా అనేది వైట్ వైన్ అంటారు వీళ్ళు, సారా అనేది నిజంగా సారానే అండి బాబోయ్. వీళ్ళు తాగకుండా అయితే మాత్రం ఉండలేరు అసలు, ఖచ్చితంగా తాగాలి. అది తాగకుండా మాత్రం అసలు ఉండలేరు. తాగలేదంటే మాత్రం వాళ్ళు డిస్రెస్పెక్ట్ చేసినట్టు మాట. నన్ను అడిగారు నువ్వు కూడా తాగు బాబు అని. నేను అన్నాను బాబు నా వల్ల కాదమ్మా, నాకు అలవాట్లేదని చెప్పాను. సో నాకు లేదండి, మిగతా వాళ్ళందరూ తాగుతారు. అదిగోండి ఇప్పుడు అందులో ఏం కలపరమాట, డైరెక్ట్గా తాగేస్తారు. ఇంకా అంత అంత సారా సారా అలాగే తాగేస్తారు.
నిజంగా వాళ్ళ తాగుళ్ళు మాత్రం మానరండి. ఏంటంటే వీళ్ళ కల్చర్లో ఉంటుంది అన్నమాట. ఫుడ్ తినాలి, ఇలాగ తాగాలి, అది వాళ్ళ కల్చర్ అన్నమాట. అలా చేస్తే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు, లేదంటే రెస్పెక్ట్ ఇవ్వనట్టు, డిస్రెస్పెక్ట్ అయినట్టు. ఒకవేళ వాళ్ళకి మనకు ఆఫర్ చేసినప్పుడు మనం వద్దు అని అనకూడదు. కాకపోతే మనకు అలవాటు లేకపోతే వద్దు అని తీసుకోవచ్చు, కానీ అలవాటు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా తాగాలన్నమాట అది. సో ఇప్పుడు వీళ్ళు తాగులు మొదలెట్టి అదిగోండి చూడండి, తాగులు మొదలెట్టారు చూడండి అందరూ. బాబోయ్ ఏం తాగుతారు చూడండి అసలు సారాలు. ఒక్క షాట్ మాట, అందరూ ఒక్కొక్క షాట్కి అలా తాగేటు అలా తింటారు. మళ్ళీ ఇంకో బాటిల్ తీసుకొచ్చారు, ఆ బాటిల్ అయిపోగానే దేవుడా, ఇందాక మీకు చూపించిన బాటిల్ అండి ఆల్మోస్ట్ ఎంత 1 kg అంటది, అది అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి, దేవుడా మళ్ళీ ఇంకో బాటిల్ ఓపెన్ చేసేస్తున్నారు అదిగోండి. ఇది మాట వీళ్ళ తాగుళ్ళు ఎలా ఉంటాయండి ఒక రేంజ్లో. అది తాక్కుంటే మాత్రం అసలు ఉండలేరు అసలు వీళ్ళు. వీళ్ళందరూ ఏంటంటే ఆ తెల్ల షర్ట్ వేసుకున్నారు చూడండి, తనకి ఎక్కువ తాగిచ్చేస్తున్నారు, ఎందుకంటే తనే మెయిన్ పర్సన్ ఇక్కడ. సో అదిగోండి చూసారా, ఇప్పుడు నాకు పక్కన కనిపిస్తున్నారు చూడండి, అక్కడ తినే ఆర్మ్స్ అన్ని సప్లై చేస్తూ ఉంటాడు ప్రపంచాన్ని చాలా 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 దేశాలకి తిను ఇక్కడ నుంచి. ఇదిగోండి ఆ సారా మాట, వాళ్ళు చాలా ఫేమస్ మాట, మిలిటరీలో దొరుకుద్ది అంటే ఈ సారా వాళ్ళకి. అదిగోండి అదేంటో క్యాప్, దానికి ఏదో శటకోపురంలా ఉంది అదేదో చూసారా, దేని దేంతో పోతున్నాను రా బాబు, క్షమించండి ఏమనుకోకండి. ఇదిగోండి చూసారా మళ్ళీ వేసేస్తున్నారు. దేవుడా ఏంటో వీళ్ళు వీళ్ళ తాగుళ్ళు. ఆ తాకుండా ఆడి పాప ఆడి పని అయిపోయింది పాప అవుతుంది, నేను తాగలేను మిర్రు అన్నాడు. కానీ నువ్వు తాగాలి బాబాయ్, నువ్వు తాగాలి, నువ్వు తాగాలని చెప్పేసి తాగిస్తున్నారు అనమాట అని చేత. ఎందుకంటే ఇప్పుడు తాగలేదు అనుకోండి, ఇప్పుడు తను డిస్రెస్పెక్ట్ చేసినట్టు అన్నమాట. ఇది ఈ ఫుడ్ని ఖచ్చితంగా తాగాలి అది అంతే, తాగకుండా మాత్రం ఉండకూడదు. అది చూసేయండి తాగుతున్నాడు చూడండి, అసలు వదలరు, ఇంకా తాగకుండా మాత్రం వదలలేరు. తనకి ఏదో విధంగా పక్కన పెట్టేద్దామని ట్రై చేస్తున్నాడు, కానీ పాపం తన మొహం చూసారా, మొత్తం తాగేసి తాగేసి ఎలాగైపోయారో. మిలిటరీ వాళ్ళతో అసలు ఎప్పుడు నేను అలా కూర్చుంటానని తెలియదు, ఇలాగ ఎప్పుడు వాళ్ళతో కలిసి తాగుతానని చెప్పి ఎప్పుడు అనుకోలేదు. తాగుతూ అంటే నేను తాగుతుంది వేరేలేండి, వాళ్ళు తాగుతుంది కాదు, మనం ఇప్పుడు టీ తాగుతాం ఇక్కడ. సో వాళ్ళు మనం ఇప్పుడు వాళ్ళ చిన్న చిన్న పిల్లలకి ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. తిన నాకు పంపించాడు తన వీడియో. ఈ వీడియో తీసింది నేనే కాదండి, తానే తీశాడు, కానీ మనకి పంపించాడు అనమాట. ఇలా ఉంటుంది అక్కడ మిలిటరీలో ఎవరన్నా జాయిన్ అవ్వాలంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తారన్నమాట. ఇదిగోంటే అలా 3Dగా అందులోంచి హెలికాప్టర్ ఎగిరినట్టు వాళ్ళు చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే మన పెద్ద అయ్యాక జాయిన్ అవుతారు, కానీ వీళ్ళు చిన్నప్పటి నుంచే చాలామంది జాయిన్ అయిపోతారు. వాళ్ళ ఫుడ్ నుంచి చాలా స్ట్రిక్ట్ డైట్ ఉంటుంది. వాళ్ళ మిలిటరీ నుంచి హెలికాప్టర్స్ అవన్నీ బాగా నడుపుతారు. ఇంకా ఇది వచ్చేసి వాళ్ళ సాఫ్ట్వేర్స్ అన్నమాట. అంటే ఇక్కడ హ్యాకింగ్ నేర్చుకోవటం కానీ ఏదన్నా అదే మాల్వేర్స్ కానీ ఏ ఉంటాయి కదండి, నాకంత తెలియదు. మీకు ఎవరైనా సాఫ్ట్వేర్కి సంబంధించి తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. నాకే తెలియదు కదండి సాఫ్ట్వేర్ గురించి అంతా. సో మీరే చెప్పండి, డాక్టర్కి ఏం తెలుస్తే నేను సాఫ్ట్వేర్ గురించి. కానీ వెనకాల మాత్రం పిచ్చి లేసిపోతుంది అసలు. ఏంటంటే ఇవి ఎలా చెక్ చేస్తారు, శాటిలైట్ పొజిషన్ ఎలా చెక్ చేస్తారు, ఎక్కడెక్కడి నుంచి సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఇదిగోండి ఇక్కడైతే ట్రైన్ అవుతారన్నమాట. మొత్తం వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ట్రైన్ అవుతారు వీళ్ళు. చూసారు ఎంత బాగుందో చూడండి అసలు ట్రైనింగ్ డిపార్ట్మెంట్. ఏదో మూవీ షూటింగ్లో చూసినట్టుంది నాకైతే, ఏదో మూవీస్లో కనిపిస్తాయి చూడండి అలాగే. అదిగోండి ఆ పెద్ద స్క్రీన్ మాట. అక్కడ నుంచి తను నేర్పిస్తాడు. ఒక మెయిన్ అతను ఉంటాడు అక్కడ. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టూడెంట్స్ మాట. స్టూడెంట్స్ వాళ్ళు నేర్చుకుంటున్నప్పుడు మాత్రం నేను వీడియో తీయకూడదండి, ఎందుకంటే చాలా చాలా స్పెషల్, చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. నేర్చుకున్నప్పుడు తీయకూడదు, కానీ ఇప్పుడైతే తీయొచ్చు అన్నమాట. కానీ అదే తీస్తున్నాను. చూసి ఎంత బాగుందో చూసారు అసలు. వాళ్ళకు ఒక అంటే హ్యాకింగ్ గురించి కానీ, లేదంటే ఏదన్నా సాఫ్ట్వేర్ గురించి కానీ వాళ్ళు నేర్పించే విధానం అది కొంచెం గ్లోబల్లో ఎక్కడెక్కడెక్కడెక్కడ ఏమేమి ఉంటాయో కూడా, అక్కడ ఎక్కడెక్కడ ఏ శాటిలైట్లు ఉంటాయో కూడా రాస్తాడండి అందులో. అంతంత క్లీన్గా చేస్తున్నారండి బాబు అసలు. ఎంత పెద్ద డిస్ప్లేయో. ఇప్పుడు దాకా నేను లోపల రూముల్లో ఉన్న డిస్ప్లేలో ఇదే పెద్దదండి నేను చూస్తుంది. అదిగోండి ఆ ఎక్కడ పక్కన చూసారా రాస్తున్నారు ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి, ఏ లాటిట్యూడో ఏ లాంగిట్యూడ్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో శాటిలైట్లు. అదిగోండి అన్నీ క్లియర్గా ఉన్నాయి చూసారా అసలు, మామూలుగా లేదు అసలు. అదిగోండి అవి ఎలా పనిచేస్తాయి, ఎక్కడి నుంచి ఎలాగెళ్తుంది, ఏ ఏ సాఫ్ట్వేర్లు ఎలాగెళ్తాయి, ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ చూపిస్తున్నారు. కానీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ని బోర్డు మీద తీయొద్దు అన్నారు. సో అందుకే బయటకు వచ్చాను. ఇక్కడైతే ఒక టేబుల్ ఉంటుంది అంటే ఇక్కడ ఏంటంటే పేపర్ వర్క్స్ అన్నమాట. వాళ్ళు ఇచ్చే వాళ్ళ టీమ్ వర్క్స్ని చేయిస్తారు ఇక్కడ. ఆ టీమ్ వర్క్స్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళకి ఆ కంప్యూటర్స్ ఇచ్చి ఇంకా కంప్యూటర్స్ అది పని చేపిస్తారన్నమాట. ఇంకా ఏఐ కూడా ఉంటుందండి ఇక్కడ, ఇంకా ఏఐతో కూడా చేయిస్తారన్నమాట. ఇగో 360 అని ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది చూడండి, ఆ 360 సాఫ్ట్వేర్ మీద ఇవన్నీ పనిచేస్తాయన్నమాట. సో అది వన్ ఆఫ్ the ఏమంటారు ఒక అదే ప్రొటెక్టెడ్ సాఫ్ట్వేర్ అన్నమాట ఇక్కడ. ఇది 360 చూసారా ఎలా ఉందో అసలు. మీకైతే నిజం చెప్పండి, ఏదో స్టార్ వార్స్ మూవీ చూస్తున్నట్లేదు అసలు. నాకైతే అలాగుందండి అసలు. ఏఐలు ఏంటి, అక్కడక్కడ ఏంటి అసలు ఏం అర్థం కావట్లే. ఇదేంటంటే స్పేస్ టెక్నాలజీ గురించి కూడా చేస్తున్నారన్నమాట. ఏంటంటే ఇక్కడ నుంచి ఆ రోబాటిక్స్ని ఎలాగా కంట్రోల్ చేయటం, ఎలా చేయటం, ఇవన్నీ ఇక్కడ నేర్పుతారన్నమాట. చాలామంది ఏంటంటే ఇవి రోబోట్స్ ఉంటాయి చూడండి, ఆ రోబోట్స్ని ఎలా కంట్రోల్ చేయటం ఇంకా అలాంటివన్నీ నేర్పిస్తారన్నమాట. అంటే వీళ్ళకి తయారు చేసేవన్నీ ఇక్కడే ఉంటాయి. అదిగోండి అయ్యో మరి నాకేంటో తెలియట్లేదు అసలు. కానీ చూస్తాక మాత్రం ఇది ఒక మోడల్ అంట, పెద్ద ఇండస్ట్రీ మోడల్ అంట. అదే నాకేం అర్థం కావట్లేదు, ఎలా అంతంత పెద్ద ఎక్కడ ఉంటాయో నాకు తెలియదు. ఇదిగోండి వాళ్ళ ప్రొసీజరు ఎక్కడెక్కడ ఏ ఉంటాయి అన్నీ ఒక మ్యాప్లా చేశారు. ఆఖరికి నేనున్న సిటీ మ్యాప్ కూడా ఉందండో పక్కన, ఆ సిటీ మ్యాప్లు కూడా ఏయో రాశారు. ఇంకా పక్కన ఏయో మదర్ బోర్డులు, స్విచ్లు, వామ్మో ఇదేదో ఏఐ మూవీలా ఉందండి బాబు. చూసారా ఇదేంటిది బొర్న్యూట్. ఆ బ్రాండ్ ఎప్పుడో విన్నానండి, నిజంగా గుర్తు రావట్లేదు కానీ నిజంగా విన్నాను ఈ బ్రాండ్ గురించి. మీకు ఎవరైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్లో చెప్పండి. అవిగోండి ఇదే కదండి ఇక్కడ టెక్నాలజీ అంతా ఇదే కదండి, దీంతోనే అందరిని కంట్రోల్ చేస్తున్నారు కదా. అదేమి ఏమంటారు దాన్ని, ఏయో అంటారండి అది ఏదో బోర్డు ఏదో స్విచ్ ఏదో అంటారు, నాకు ఏదో గుర్తు రావట్లేదు అది. అదిగోండి ఇది వచ్చేసి జెంజో మ్యాప్ మాట మొత్తం. అవి ఇదేంటంటే అండర్ గ్రౌండ్లో ఉందని చెప్తున్నాడు ఏంటి, అదే తెలియట్లే. ఇందులో ఉన్న వీటి నుంచే అంతా కంట్రోల్ అవుతూ ఉంటుంది అన్నమాట. మొత్తం సిటీ అంతా కంట్రోల్ చేస్తారంట ఇక్కడి నుంచి. అంటే వాళ్ళకి ఒక చూపిస్తారన్నమాట ఇలాగ. ఇక్కడ చిన్నపిల్లలకి అందరికి నేర్పిస్తారు. నిజంగా చిన్నప్పటి నుంచి ఇలా నేర్చుకోవడం అంటే మామూలు విషయం కాదు కదండి. వాళ్ళు పెద్ద ఏజ్కి ఎంత ఎంత అనుభవజ్ఞులు అయిపోతారు నిజంగా కదా. ఇదిగోండి, ఇది ఇంకోటి మాట. ఇదేంటంటే ఎక్స్ట్రా స్పెషలిస్ట్ అన్నమాట. అంటే వాళ్ళకి ఏంటంటే ఏదన్నా వర్క్ ఇచ్చి టాస్క్ ఇచ్చి చేస్తారన్నమాట. వీళ్ళని టాస్క్లు చేస్తారు. ఇంకా చిన్నపిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి ప్రతిరోజు ఫిట్నెస్ ట్రైనింగ్ ఉంటుంది. ప్రతిరోజు ఫిట్నెస్ ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా. చూసారా, ఇదిగోండి ఫిట్నెస్ ట్రైనింగ్. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఎంత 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 ఎలా చేస్తున్నారు అమ్మాయి అబ్బాయి అసలు ఏం తేడా లేకుండా చేస్తున్నారు అసలు. ఇక్కడ చూసారా, అదిగోండి కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, కొంతమంది అబ్బాయిలు ఉన్నారు. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, అమ్మాయిలు ఎవరు అబ్బాయిలు ఎవరు అంతే, అందరూ చేస్తున్నారు. ఇదండి, ఇది టీం వర్క్ మాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే టీం వర్క్లతో చేస్తారు. మళ్ళీ ఇంకోటి హార్స్ రైడింగ్ మాట. ఇక్కడ హార్స్ రైడింగ్ నేర్పిస్తారు. కానీ ఇంకో విషయం ఏంటంటే హార్స్ రైడింగే కాదండి, ఇప్పుడు ఆ హార్స్ ఏంటంటే ఇదివరకు అంటే ఆ రైడింగ్తో పాటు ఏ ఉంటాయి కానీ ట్రైనింగ్లు ఏ ఉంటాయి చూడండి, అవన్నీ మాట అక్కడ. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే వాళ్ళ విలాసవంతమైన రూమ్లు. ఇవి ఏంటంటే వాళ్ళ కేటీవీ అంటారన్నమాట. కేటీవీ అంటారన్నమాట. ఆ కేటీవీలో ఏంటంటే వీళ్ళు వచ్చి పాటలు పాడడం అది ఇది చేస్తూ ఉంటారు. కానీ ఇది వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళ కేటీవీ. ఈ కేటీవీలో ఒక్క వీళ్ళు మిలిటరీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రం వస్తారన్నమాట ఇక్కడికి. ఇక్కడికి రావడం, ఇక్కడ అమ్మాయిలు ఉంటారండి, అన్నీ ఉంటాయండి. మీరు కేటీవీల గురించి ఏమేమి అనుకుంటున్నారో అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నిజంగా చెప్తున్నానండి, మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళు అమ్మాయిలు బుక్ చేసుకుంటారు ఇక్కడ, ఏమైనా చేసుకుంటారు అన్నమాట. మిలిటరీ హైయర్ అఫీషియల్స్ మాత్రమే ఇక్కడికి వస్తారు. ఇక్కడ సోల్జర్స్ రారండి, బాగా హయ్యర్ అఫీషియల్స్ వస్తారు. వాళ్ళు ఆడుకోవటాలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. అసలు ఏమన్నా ఉందండి అసలు రూమ్లో అయ్యి ఏదో అద్దాల్లాగా దళ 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 మెరిసిపోతుంది. ఇదేంటిది? ఓ, ఇది బాత్రూము. ఇదిగో నేను <laughs> సరిపోయింది. చూసారా, ఇంకా ఇంత ఇలా ఉందన్నమాట అండి ఇక్కడ పరిస్థితి. చూడండి మీరే అసలు ఏంటి ఇలాంటి ఆఫర్స్ మాట. అంటే వాళ్ళకి రిలాక్సేషన్కి వీళ్ళే, నేను అన్నాను అనమాట, ఇదేంటి బాబు ఇంత ఇంత పెద్ద లీడర్స్ అయ్యండి ఇలాంటి పనులు చేయటం అంటే మైండ్ రిలాక్సేషన్ తప్పదని చెప్పేసి వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారండి. మైండ్ రిలాక్సేషన్కి అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్కి రావాలి, అది మేము బయటికి వెళ్ళకూడదు. మొత్తానికైతే ఎవరికి పడితే వాళ్ళు, అంటే ఒక్కొక్కరికి ఒక స్పెషల్ రూమ్లు ఉంటాయన్నమాట. ఏంటంటే ఒకరు హైయర్ అఫీషియల్కి హైయర్ రూమ్స్, ఇంకా లోయర్ అఫీషియల్ కొంచెం లోవర్ రూమ్స్ అలా అన్నమాట. చూసారా మొత్తం అంతా ఏయో బ్యాన్ అని ఏయో రాత్ర అమ్మ శాటిలైట్లు. ఇదేంట్రా బాబు రూమ్లోకి శాటిలైట్లు అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ దొరకను అంటూ ఏముండవన్నమాట, మొత్తం అన్నీ దొరికేస్తాయి. నేను దానికన్నా ఇంకేం చెప్పలేను, మొత్తం అన్నీ దొరికేస్తాయి. రోజుకి ఒక రెంట్ వచ్చేసి దీనికి వచ్చి 3 లక్షలు అవుద్దండి మొత్తానికి, ఆల్మోస్ట్ అన్నీ కలిపి 3 లక్షలు అవుతుంది. కాబట్టి ఒక రోజంతా రూమ్ అంతా వీళ్ళదన్నమాట.
అందులో ఏం కావాలన్నా దొరుకుతాయి, మొత్తం అన్నీ దొరుకుతాయండి. సో అది మాట ఈ రూమ్ స్పెషాలిటీ. సో ఇక్కడ మిలిటరీ వాళ్ళు తప్ప బయట వాళ్ళని ఎవరిని లోపల రానివ్వరండి. ఎందుకంటే ఇదేంటంటే బాగా సెక్యూర్డ్ ఏరియా అన్నమాట. నేను వాళ్ళని అడిగాను అనమాట, ఒరే మీరు మిలిటరీ వాళ్ళు కదా, మీరు ఇలా చేస్తారు అని అనుకోలేదు అది అంటే, మేము ఇలాంటి ఏరియాస్ మాకు స్పెషల్గా ఇస్తారు, ఇక్కడ బయటికి మాత్రం వెళ్ళకూడదు. ఎప్పుడు బయటికి వెళ్ళి ఎక్కడన్నా ఇలాగ పాడ్డాలు గాడ్డాలు అలాంటివి ఏమైనా చేసామంటే బయట ఖచ్చితంగా ఖచ్చితంగా పనిష్మెంట్స్ ఉంటాయి. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడైతే ఏమి ఉండవు అని చెప్పి చెప్తాను అనమాట. సో ఇక్కడైతే లీగల్గా అన్నమాట, ఇదంతా లీగల్గా జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. హలో, మళ్ళీ నేనే చూసారా, మొత్తానికైతే బయటకు వచ్చాం. ఇవన్నీ రూమ్స్ మాట. ఒక్కొక్కటి ఎంతంత ఎత్తి అసలు ఎలా ఉన్నా చూసే ఇంద్రభవనాలు లాగా ఒక్కొక్కటి మామూలుగా లేదు కదా.
Yeah, I'm doing this thing.
మీరే చూడండి, ఒక్కొక్క రూమ్లో కొంతమంది అయితే జనాలు ఉన్నారు. సో ఆ రూమ్లోకి మాత్రం మనం వెళ్ళట్లేదు. ఇక్కడ ఉన్న 3 లెవెల్ రూమ్స్ అంటే 4 లెవెల్స్ ఉన్నాయి యాక్చువల్లీ. ఆ 4 లెవెల్స్లోనే మీకు చూపిస్తాను ఒక్కొక్క లెవెల్ ఎలా ఉంటుంది. ఇందాక మీకు చూసింది అది హైయెస్ట్ లెవెల్ అన్నమాట. ఇది వచ్చేసి దానికి మించి కొంచెం చిన్నది ఇది. కానీ ఇది తక్కువ అంటాక మాత్రం లేదండి, ఇది కూడా రేంజ్లోనే ఉంటుంది. ఇంకా దీనికి ఎంత వద్దో వాళ్ళు నాకు చెప్పలేదు. దాని ముందు దానికైతే చెప్పారు కానీ దీనికి మాత్రం ఏం చెప్పలేదు ఇంకా నాకు. సో ఇక్కడ ఎల్ఈడీలు, అక్కడ ప్రొజెక్టర్స్ ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట, మామూలుగా ఉండదు ఇక్కడ. ఇది ఏదన్నా మూవీస్ చూడడాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఏంటి 3D ఎఫెక్ట్లో చూడొచ్చు, అలా ఉంటుంది. ఒక్కరోజు బుక్ చేసుకోవడానికి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. లోపల నా నుంచి నడుస్తూనే ఉన్నానండి బాబు, ఎంతసేపు నడిచాను మీరే చూసారు కదా వీడియోలో. నేను చాలా వరకు కట్ చేశాను. అది ఇందాక అటు నుంచి ఇటు నడిచాను, ఇప్పుడు ఇటు నుంచి ఇటు నడుస్తున్నాను అనమాట.
啊，可 以。
ఎంతో పొడవు అసలు, ఎంత పొడవు ఉందంటే ఇది. అది చూడండి ఎంత లోపలికి ఉందో, ఎన్ని రూమ్లో, ఎన్ని డెకరేషన్లో, వామ్మో అసలు మామూలుగా లేదు. ఎంత ఎంత మనీ ఖర్చు పెట్టుంటారో దీని మీద తెలియదు. కానీ ఇది మాత్రం ఒక గవర్నమెంట్ ఆఫీషియల్స్ మాత్రం వాడడానికి మాత్రం ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో మామూలు వాళ్ళకైతే ఇక్కడ రానివ్వరు, 100% రానివ్వరు.
Yeah, this actually looking nice. Yeah,
government వాళ్ళు మాత్రమే ఇక్కడ వచ్చి వాళ్ళకి వాళ్ళ పనులు చేసుకుని వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అది స్పెషాలిటీ వచ్చేసి. ఇప్పుడు వెళ్ళించండి వెయిట్రెస్, అలాంటి వెయిట్రెస్లు కొంతమంది ఉంటారు. ఒక్కొక్క రూమ్కి వాళ్ళు సర్వ్ చేస్తారన్నమాట. మనకి ఏమేమి కావాలన్నా వాళ్ళు అడిగితే మొత్తం అన్నీ చేస్తారు. చూసారా, ఇవి కొన్ని వాటిల్లో లోపల జనాలు ఉన్నారు.
没 事没事没 事，这都是 给我朋 友看而已。
ఆ లైట్ ఉంటే జనాలు ఉన్నట్లు లెక్క. ఇది వచ్చేసి అన్నిటికన్నా చీపెస్ట్ రూమ్ అన్నమాట. ఇది కూడా అంటే కొంచెం లోవర్ అఫీషియల్స్కి ఉంటుంది అన్నమాట ఆ రూమ్ అన్నమాట. ఇది కూడా పెద్ద తక్కువే ఉండదులేండి. ఒక్క ఈ డిస్ప్లేలో అవి కొంచెం తక్కువ ఉన్నా కానీ మిగతా అంతా మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇది వచ్చేసి ఈ రూమ్. ఇంకా ఇదిగోండి, ఇది ఇంకా హాల్లోకి వచ్చానమాట చూద్దామని చెప్పేసి. హాయ్ బాబా, ఏది హాలో, ఏది లోపలో, ఏది బయటో ఏవి తెలిసి రావట్లేదు అసలు నాకైతే మాత్రం. అది చూడండి డిస్ప్లే చూడండి పైన 3D effect display, ఏదో వాటర్లో లోపల ఉన్నట్టు ఉంది కదండి, మామూలుగా లేదు అసలు. ఇలా ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇంకా రిటైర్మెంట్ కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే బయట వాళ్ళు ఆడుకోవడానికి ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది అన్నమాట. ఇలాగా వాళ్ళకి ఈ టేబుల్ టెన్నిస్ అని ఒక రేంజ్లో ఆడుకుంటూ ఉంటారు. సో ఇదండి మొత్తానికి ఇక్కడ మిలిటరీ వాళ్ళ సంగతి China లో. సో గాయస్ అదండి వీడియో. మొత్తానికైతే China లో ఫారినర్లు వెళ్ళని ప్లేసులకి వెళ్ళటంలో మనకు మనమేనండి. ఇప్పుడు దాకా ఎవడ వెళ్ళలేదు ఆ ప్లేసులకి, మనం వెళ్తున్నాం. ఆఖరికి మిలిటరీకి కూడా వెళ్ళిపోయామన్నమాట చివరికి. <laughs> సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.
మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి మీరు ఏమనుకుంటున్నారు వీడియో గురించి.